అందరికీ నమస్కారం అండి. పద్య ప్రియులకు స్వాగతం. ఈరోజు నేను మరో పద్యంతో మీ ముందున్నాను. సో మనము నన్నయ్య గురించి చూసాము, తిక్కన గురించి చూసాము, ఎర్రాప్రగడ గురించి చూసాము, పోతన గురించి చూసాము. వారి వారి కావ్యాలలోని పద్యాల గురించి చెప్పుకున్నాము. అన్నీ కాకపోయినా ఒక్కో పద్యము చెప్పుకున్నాము ఆ కావ్యాల్లో నుంచి. ఇప్పుడు మరో సుప్రసిద్ధ కవి శ్రీనాథుని గురించి చెప్పుకుందాము. కాకపోతే ఇందులో మనము శ్రీనాథుని కావ్యాలలో నుంచి కాకుండా శ్రీనాథుడి chaTuvulu చెప్పుకుంటున్నాము. ఆయన కావ్యాలు ఎంత ప్రసిద్ధమో chaTuvulu కూడా అంతే ప్రసిద్ధము. సో కాబట్టి ముందు మనము శ్రీనాథుడి గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాము. Srinadhudu మారయ్యకు భీమాంబకు పుట్టిన గారాల తనయుడండి. కమల నాభామాత్యుడు. చాలామంది అభిప్రాయంలో శ్రీనాథుడి జన్మస్థలం వచ్చేసి కాల్పట్టణం. శ్రీనాథుని కాలం కూడా చర్చనీయాంశమే. అయినా సుమారుగా 1380 నుంచి 1470 సంవత్సరాల మధ్యలో ఈయన జీవించి ఉంటాడని చాలామంది అభిప్రాయము. రెడ్డిరాజుల కొలువులో Srinadhudu ఆస్థాన కవిగా ఉన్నాడు. పెదకోమటి వేమారెడ్డి కాలంలో విద్యాధికారి అయ్యాడు. దాదాపు రెడ్డిరాజుల కొలువులో 20 సంవత్సరాలు రాజాశ్రయం పొంది ఉంటాడు. ఆ తరువాత కర్ణాటకకు చెందిన సాంపరాయని కుమారుడైన మైలార రెడ్డిని ఆశ్రయించాడు. వీరభద్రారెడ్డి మంత్రి అయిన బెండపూడి అన్నయమాత్యుడు శ్రీనాథునికి బంధువు. వినుకొండ వెళ్ళి వల్లభరాయుని ఆశ్రయం పొందాడు. ఈ వల్లభరాయుడు విజయనగర ప్రభువైన ప్రౌఢదేవరాయల మిత్రుడు. ప్రౌఢదేవరాయల ఆస్థానంలో Srinadhudu డిండముడు అనే గొప్ప పండితుడితో వాగ్వాదానికి దిగి ఆయన్ని ఓడించాడు. ఈ వాగ్వాదంలో మధ్యవర్తిగా చంద్రభూష క్రియాశక్తి అనేవాడు ఉన్నాడు. Srinadhudu డిండిముని అన్ని శాస్త్రాల్లో ఓడించిన తరువాత ఆయన కంచు ఢక్కా పగలగొట్టించాడు. దానికి ప్రతిగా శ్రీనాథునికి కనకాభిషేకం జరిగింది. ఆ కనకాభిషేకంతో పాటు కవి సార్వభౌమ అనే బిరుదు కూడా లభించింది. ఆ తర్వాత రాచకొండను పాలించిన మమ్మిడి సింగభూపాలుని కొలువుని సందర్శించాడు. అక్కడ ఎక్కువ రోజులు ఉండలేక మళ్ళీ రాజమహేంద్రం వెళ్ళి వీరభద్రారెడ్డి కొలువులో చేరాడు. అయితే కొంతకాలానికి ఒడ్డెర దొరలు రాజమహేంద్ర నగరాన్ని ఆక్రమించడంతో శ్రీనాథుడికి తిప్పలు మొదలయ్యాయి.
Srinadhudu మళ్ళీ దేశాటనానికి బయలుదేరి వెళ్ళాడు. పల్నాడు, శ్రీశైలము మొదలైన పట్టణాలు తిరిగాడు. సో పల్నాడుకి వెళ్ళినప్పుడు ఆయన రాసిన లేదా ఆయన ఆసువుగా చెప్పిన ఈ రెండు పద్యాలను ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. ఇక ఆలస్యం చేయకుండా మనము ఆ చాటువుల్లోకి వెళ్దాము.
రసికుడు భావడు పల్నాడసగంగా రంభయైన ఏకులు వడకు రంభయైన ఏకులు వడకు వసుధేశుడైన దున్నును కుసుమాస్త్రుండైన జొన్న కోడే కొడుచున్ కుసుమాస్త్రుండైన జొన్న కోడే కొడుచున్ రసికుడు పోవడు పల్నాడు. రసికుడు పోవడు పల్నాడు. రసికుడు పోవడు పల్నాడెసగంగా రంభయైన ఏకులు వడకున్ రంభయైన ఏకులు వడకున్ వసుధేశుడైన దున్నును కుసుమాస్త్రుండైన జొన్న కూడే కుడుచున్ కుసుమాస్త్రుండైన జొన్న కూడే కుడుచున్ రసికుడు పోవడు పల్నాడు. ఆ.
రసికుడు పోవడు పల్నాడు. ఆ, ఆ. చిన్న చిన్న గుళ్ళ చిల్లర దేవుళ్ళు, నాగులేటి నీళ్ళు నాపరాళ్ళు. సచ్చజొన్న కూళ్ళు సర్పంబులును తేళ్ళు. సచ్చజొన్న కూళ్ళు సర్పంబులును తేళ్ళు. పల్లెనాటి సీమ పల్లెటూళ్ళు, పల్లెనాటి సీమ పల్లెటూళ్ళు. చిన్న చిన్న గుళ్ళ చిల్లర దేవుళ్ళు. చిన్న చిన్న గుళ్ళ చిల్లర దేవుళ్ళు.
ఇక ఈ పద్య భావాల్లోకి వస్తేనండి, ఈ పద్యము లేదా ఈ రెండు పద్యాలు చదివితే మనకి సులభంగానే అర్థమవుతాయి. కాకపోతే ఒకసారి చర్చిద్దాము దీని గురించి. Srinadhudu రాజాశ్రయం పోగొట్టుకున్న తర్వాత దేశాటనంలో పల్నాడు ప్రాంతానికి వచ్చాడు. పల్నాడు ప్రాంతం గురించి తెలిసిన ఎవరికైనా అది ఎంత మెట్ట ప్రాంతమో తెలుస్తుంది. జీవనదులు లేవు, నీటి వసతి తక్కువ. నీటి వసతి తక్కువ అవడం వల్ల ఒడ్లు పండే అంటే వరి పండే సౌకర్యం ఉండదు. మెట్ట ప్రాంతం కాబట్టి సహజంగానే రాగులు, జొన్నలు, సజ్జలు ఇలాంటి పైర్లు వేస్తారు. కాబట్టి అక్కడి ప్రజలు ఏం తిన్నా ఈ రాగులు, సజ్జలు, జొన్నలు తినాల్సిందే. మెట్ట ప్రాంతంలో డబ్బు తక్కువ కాబట్టి నాగరికత పోకడలు తక్కువ ఉంటాయి.
సో ఆ సందర్భంలో Srinadhudu ఈ పల్నాటి ప్రాంతాన్ని దర్శించినప్పుడు ఆయన చెప్పుకున్న ఆసు పద్యము. కారణము, Srinadhudu రాజాశ్రయాల్లో భోగాలు అనుభవించిన వాడు. అలాంటి Srinadhudu ఇలాంటి చోటుకు వచ్చినప్పుడు ఆయనకు ఏమనిపించిందంటే, రసికుడైనటువంటి వాడు పల్నాడు పోవడు. కారణం ఏంటంటే అక్కడ ఎంత అందగత్తైనా కానీ సరే ఏకులు ఉడుకుతుంది. అలాగే వసుధేశుడు రాజు అయినా సరే భూమి దున్నుకోవాల్సిందే. సాక్షాత్తు కుసుమాస్త్రుడైన మన్మధుడే దిగి వచ్చినా సరే జొన్నకూడు తినాల్సిందే. అలాంటి చోటు ఈ పల్నాడు అని చెప్పేసి ఆయన ఆసువుగా పై పద్యం చెప్పాడు. ఇక రెండో పద్య భావంకి వస్తే చిన్న చిన్న గుళ్ళ చిల్లర దేవుళ్ళు, ఆ పద్యం చూసినట్లయితే ఈ పల్నాడు వరి పండదు, మెట్ట ప్రాంతము కాబట్టి సహజంగానే జనాల దగ్గర డబ్బులు ఉండవు. డబ్బులు లేనప్పుడు తినడానికే డబ్బులు లేకపోతే ఇంకా గుళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి అన్నీ కూడా చిన్న చిన్న గుళ్ళు, ఆ దాని లోపల ఏదో అంకాలమ్మ, పోలేరమ్మ ఇలాంటి దేవుళ్ళు. సో ఊర్లలోకి మనం పోయినప్పుడు మీరు చూసినట్లయితే ఊరి పొలిమేరల్లో మనకి మామూలుగా పోలేరమ్మలు, అంకాలమ్మలు, పోచమ్మలు ఇలాంటి దేవుళ్ళు ఉంటారనమాట. ఆ దేవుళ్ళకి గుళ్ళు ఎలా ఉంటాయి? ఒక చిన్న గుడి కట్టి లోపల ఒక విగ్రహాన్ని పెడతారు. సో అలాంటి గుళ్ళు అనమాట ఇక్కడ పల్నాడులో. తర్వాత ఇక్కడ జీవనదులు లేవు. ఓకే, ఉన్నది ఒక్క నాగులేరు. ఆ నాగులేరు నీళ్లు తాగాలంటే ఆ నాగులేటి నీళ్లే తాగాలి. సో ఆ నాగులేటిలో బంగారం ఏమైనా దొరుకుతుందంటే అది లేదు, నాపరాళ్ళు దొరుకుతాయి ఆడ. ఇక తినాల్సి వస్తే సొజ్జన్నము, జొన్నన్నము అవి తింటుంటే ఎట్లా ఉంటుందంటే సర్పాలు అంటే పాములు, తేళ్లు చూస్తే ఎంత భయంకరంగా ఉంటుందో ఈ సొజ్జన్నము జొన్నన్నము తినాలంటే అంత భయంకరంగా ఉంటుంది. అలాంటి ఊర్లు ఈ పల్నాడు సీమలు అని చెప్పేసి Srinadhudu చాటుగా చెప్పాడు అనమాట ఈ పద్యాలు. ఇవి చదివితే నాకు ఒక అనుమానం వచ్చింది, శ్రీనాథుడికి పల్నాడు అంటే ఏమన్నా చిన్న చూప, అవహేళనగా ఈ పద్యాలు చెప్పాడా అని చెప్పేసి. కాదండి, ఆయనకు అవహేళన కాదు. పల్నాడు పల్లెటూర్లు ఇలాగే ఉంటాయి, అంటే ఇలా మెట్ట ప్రాంతాలతోటి పేదరికంతో ఇలాగే ఉంటాయి. ఆయనకే గైనా పల్నాడు అంటే చిన్న చూపు ఉన్నట్టయితే నాయకురాలు నాగమ్మ అని హీరోయిన్గా తీసుకొని పల్నాటి వీర చరిత్ర అనే కావ్యం రాయడు. సో ఆయనకి పల్నాడు అంటే చిన్న చూపు లేదు. పల్నాటి పరిసరాలు ఎలా ఉండేయో ఈ పద్యాల్లో చెప్పాడు, అంతవరకే. సో అవి ఈరోజు కబుర్లు. సో మరో పద్యంతో మరో వారం మీ ముందు ఉంటాను. అంతవరకు ఉంటానండి. బాయ్.